హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ డిజైన్ చూసారు కదా, జిగ్జాగ్ ప్యాటర్న్లో మనం ఎక్కడ కట్ చేసి జాయిన్ చేసే పని లేకుండా కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసుకునే విధంగా ఉంటుంది. లోపల కూడా నార్మల్ హ్యాండ్ ఎలానే ఉంటుందో అలానే ఉంటుంది చూడండి. మనం ఎక్కడ కట్ చేసి జాయిన్ చేయం. ఇది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి ఈ రోజు వీడియోలో చూద్దాం. మనం నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకుంటామో దానికి తగ్గట్టు కిందన లూజ్ అనేది బకరం తీసుకుని ఇలా సమానంగా కట్ చేసుకోండి. 2 ఇంచెస్ వెడల్పు ఉండాలి బకరం అనేది ఖచ్చితంగా. ఇక్కడ మనం దానికి తగ్గట్టు ఆపోజిట్ కలర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు బకరానికి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా మిడిల్లోనే ఉండాలి. ఇప్పుడు కింద నుంచి 1 ఇంచ్ ఒక మార్కింగ్ చేసుకొని ఇంక ఇక్కడ నుంచి 2 ఇంచెస్ చొప్పున అన్నీ కూడా 2 ఇంచెస్ ఇలా బాక్సెస్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ 2 ఇంచెస్కి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు ఇటు సైడ్ నుంచి 2 ఇంచెస్ రావాలి. ఇలా కరెక్ట్గా మధ్యలోకే రావాలి. ఇలా ఇటు సైడ్ నుంచి కూడా అన్ని 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జాయిన్ చేసుకునే క్లాత్ అనేది రైట్ సైడ్ కిందకు ఉండాలి, మంచి వైపు అనేది. ఇప్పుడు మనకి బకరానికి మెరుపు ఉంటుంది కదా, దాన్ని దీనిపైన ఇలా పెట్టేసుకుని హీట్ ఎక్కువ పెట్టుకుని ఐరన్ చేసేసుకోండి. ఇలా అతుక్కుపోతుంది కదా. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రాస్ అంతా కూడా బకరం ఎలా ఉందో అలానే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసిన బాక్సులు అనేది కరెక్ట్గా మిడిల్కి నేను చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోండి. అటు ఇటు కూడా మిడిల్ వరకు మాత్రమే మనం మార్కింగ్ చేసాం కదా అక్కడ వరకు. ఇప్పుడు సేమ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి నేను చూపిస్తున్నట్టు. మనకి కరెక్ట్గా కార్నర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, ఎక్కడ దారాలు అనేది రాకుండా కోన్ షేప్లో వస్తుంది. ప్రతిదీ కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటూ మనం ఐరన్ ఒకసారి ఇలా హీట్ చేసాము అంటే మనకి ఇలా సేమ్ ప్యాటర్న్ అనేది వచ్చేస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కోన్ షేప్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఐరన్ చేసాము అంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది మనకి ఇలాగా. మీకు ఒకవేళ ఐరన్ బాక్స్ లేదనుకోండి, డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ కూడా వేసేసుకోవచ్చు. అర్థమైంది కదా. కాకపోతే ఈజీగా ఉంటుంది ఐరన్ చేయడం వల్ల. మనం ఇక్కడ కిందనైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పైన అయినా వేసుకుని ఒకేసారి స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనకి కొత్త వరకు కష్టంగా ఉంటుంది కదా, అందుకోసం ఫస్ట్ మనము ఇలాగ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. సెపరేట్గా సేమ్ కలర్ థ్రెడ్ పెట్టేసుకుని ఎలా అయితే జిగ్జాగ్ ప్యాటర్న్ ఉందో అలా కార్నర్స్ అంతా కూడా నీట్గా నీడిల్ దింపుకుంటూ స్టిచ్ చేసుకొని చివర కుట్టుపడాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా మిడిల్కి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది మోడల్ అనేది. నేను కిందనే వేయాలనుకుంటున్నాను కాబట్టి కింద నుంచి సేమ్ ఈక్వల్ మెజర్మెంట్ రావాలి కాబట్టి ఇలా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ మీదనే మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది ఉండేలా చూసుకోవాలి. మీకు ఒకవేళ కిందకి కావాలంటే కిందన కూడా పెట్టుకోండి. కదలకుండా ఇలా పిన్ పెట్టేసుకుని మీరు ఎక్కడ కావాలో అక్కడికి సేమ్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఎక్కడైతే స్టిచ్ వేసారో అక్కడే. మనం ఎక్కడ కట్ చేసి జాయిన్ చేసే పని ఉండదు. ఇప్పుడు ఎక్కువగా మనకి ఇలా నెట్ వేసి ఇలా లేటెస్ట్గా వస్తుంది కదా, మనం సింపుల్గా ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను పైపింగ్ చేస్తున్నాను. కిందన 1.25 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. మీరు నార్మల్గా థ్రెడ్ లేకుండా ఇలా కూడా పైపింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. దానికోసం ఇలా సింగిల్ పాదానికి 3 in 1 పాదాన్ని సెట్ చేసుకుంటున్నాను. 3 in 1 పాదం దొరుకుతాయండి, చిన్న మిషన్కి దొరుకుతాయి, పెద్ద మిషన్కి దొరుకుతాయి. కాకపోతే షాప్కి అనేది పట్టుకెళ్ళి పాదం అనేది చూసుకోవాలి, మన పాదం హైట్ని బట్టి ఉంటాయి. ఇక్కడ థ్రెడ్ అనేది 12 నెంబర్ థ్రెడ్ తీసుకోండి, చాలా సన్నగా వస్తుంది. మనం థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా టైట్గా పట్టుకుంటూ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే నార్మల్ పాదంతో కూడా వేసేసుకోవచ్చు. నార్మల్ పాదంతో కూడా ఎలా వేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. ఇలా చాలా ఈజీగా మనము ఇలాంటి హ్యాండ్ మోడల్స్ అనేది ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్ అయినా, ఎల్బో హ్యాండ్ అయినా, పఫ్ హ్యాండ్ అయినా. నచ్చితే లైక్ చేయండి.